Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకి జీవితంలో దేవుడు అనుగ్రహించే ముందు ఎలాంటి సంఘటనల ద్వారా ముందుగా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో అందరికీ ఎన్నో కష్టాలుంటాయి. అందుకే రోజు దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. ఆ పూజలు ఫలించి దేవుడు మనల్ని అనుగ్రహించి మన కష్టాలు తీర్చడానికి ముందు కొన్ని సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు. ఆ సంకేతాలు మనకు వస్తే తొందరలోనే దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు అని అర్థం. తొందరలోనే దేవుడు మన కష్టాలన్నీ తీర్చేస్తాడు, మన జీవితం బాగుంటుందని అర్థం చేసుకోవాలని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ సంకేతాలు ఏంటంటే, ఎప్పుడైనా పని మీద మనం బయటికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఘంటానాదం వినిపిస్తే తొందరలోనే దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడని అర్థం. ఎవరైనా గంట కొట్టిన శబ్దం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మీరు విన్నారనుకోండి, తొందరలో ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడని అర్థం. అలాగే చాలామంది పూజ చేసుకునేటప్పుడు దేవుడికి పూలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా పువ్వు రాలి కింద పడుతుంది. ఫోటో నుంచి పువ్వు రాలి కింద పడితే దేవుడు తొందరలోనే మనల్ని అనుగ్రహించబోతున్నాడని సంకేతంగా గుర్తించాలి. అయితే ఆ పువ్వు ఫోటోకి కుడివైపు రాలిందా ఎడంవైపు రాలిందా చూసుకోండి. ఫోటోకి కుడివైపు ఆ పువ్వు రాలితే దేవుడు ఇంకా తొందరగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడని అర్థం. ఫోటోకి ఎడంవైపు ఆ పువ్వు రాలిందనుకోండి, కొంచెం ఆలస్యంగా దేవుడు అనుగ్రహిస్తాడని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. కానీ పువ్వు రాలితే మాత్రం ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే ఒక్కొక్కసారి అమ్మవారి జాతరలు జరుగుతూ ఉంటాయి, తిరణాలు జరుగుతూ ఉంటుంది. తిరణాలలో కానీ జాతరలో కానీ దేవుడికి పూజ చేసిన అలంకరించినటువంటి పూలల్లో ఏదైనా మనకు అనుకోకుండా ఒకటి దొరికిందనుకోండి, తొందరలోనే దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడని అర్థం. అందుకే రథోత్సవం లాంటి ఉత్సవాలు జరిగేటప్పుడు ఉత్సవం మొత్తం అయిపోయిన తర్వాత ఆ పూలు ఇలా విసిరేస్తారు. ఆ పువ్వు ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి తొందరలోనే దేవుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి తిరణాలలో జాతరలో దేవుడి పూజకు ఉపయోగించిన పువ్వు కానీ దేవుడి అలంకరణకు ఉపయోగించిన పువ్వు కానీ మీకు దొరికితే ఖచ్చితంగా తొందరలోనే దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే మీరు బయటికి వెళుతున్నప్పుడు చిరుగాలి అలా మీ వెనక వైపు తాకిందనుకోండి, అది కూడా శుభ సంకేతం, దేవుడు తొందరలో అనుగ్రహిస్తాడు. అలా కాకుండా ఎదురుగాలి మీకు కొడుతోంది అనుకోండి, వ్యతిరేక ఫలితాలు ఉంటాయి, మీ పనులు కావు, దేవుడి అనుగ్రహం ఆలస్యం అవుతుందని అర్థం. అలాగే మీరు నిద్రపోతున్నప్పుడు కలలో మీ తలలో పువ్వులు పెట్టినట్టు కనిపిస్తే ప్రత్యేకంగా ఆడవాళ్ళకి తొందరలోనే దేవుడు అనుగ్రహిస్తాడని అర్థం, డబ్బులు బాగా వస్తాయి. ఎప్పుడైనా ఆడవాళ్ళు నిద్రపోయేటప్పుడు ఆ నిద్రలో కల వచ్చిందనుకోండి, తలలో ఎవరో పూలు పెడుతున్నట్టు, ఖచ్చితంగా ధనపరంగా దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడని అర్థం. అలాగే ఎవరైనా కలలో మీకు బంగారం ఇస్తున్నట్టుగా కనిపించింది అనుకోండి, తొందరలోనే దేవుడు అనుగ్రహిస్తాడు. మీరెవరికైనా బంగారు నాణాలు ఇచ్చినట్టు కలలో కనిపించినా కూడా తొందరలోనే దేవుడి అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి.
అలాగే మీరు నిద్రించేటప్పుడు కలలో ఏదైనా షాపులో వస్తువులు చూసినట్టు కానీ, షాపులో వస్తువులు కొన్నట్టు కానీ కనిపిస్తే కూడా తొందరలోనే దేవుడి అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుందని స్వప్న సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. కాబట్టి వీటి ద్వారా, ఈ సంకేతాల ద్వారా త్వరలోనే దేవుడు అనుగ్రహించబోతున్నాడని ప్రతి ఒక్కరూ తెలుసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు వచ్చేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే, మంచి పరిహారాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.